మైదా పిండితో స్వీట్ చేస్తాను, మంచిగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, టేస్టీగా ఉంటాయి స్వీటు. రెండు కప్ మూడు కప్పుల పిండి పోసుకున్నా, ఒక కప్పు చక్కెర, రెండు నాలుగు విలాచీలు, కొంచెం వేడి చేసుకొని పోసుకోవాలి నూనె. వేడి నూనె చా కొంచెం ఎక్కువనే పోసిన నూనె, కొంచెం పిండి ఇట్లా ముద్ద కట్టాలి మనం కలుపుకుంటా అంటే. కొంచెం ఉప్పు, మస్తు ఉంటుంది స్వీటు, చాలా ఇష్టంగా తింటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. నెయ్యితో పిసుక్కునే వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు వేడి చేసుకొని, కానీ నాకు నెయ్యి తినబుద్ధి కాదు, అందుకే నేను కొంచెం ఆయిల్ వేసుకున్నా. ఇగో పిండి ఇట్లా రావాలి మంచి, అప్పుడు మంచిగా వస్తాయి అవి. ఇగో ఇట్లా ముద్ద కట్టాలి పిండి, ఇగో ఇట్లా, అప్పుడు మంచిగా టేస్టీగా ఉంటాయి మనం తింటే అంటే కరకరమని. ఒక కప్పు చక్కెర, బాగా స్వీటు మా నార్మల్గా వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇగో ఒక నాలుగు విలాచీలు మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా. ఈ పిండి మంచిగా ఇట్లా మెత్తగా కలిసింది కదా ఆయిల్ తోటి. నెయ్యి పోసుకునే వాళ్ళు పోసుకోండి, ఇంకా మంచి టేస్ట్ ఉంటాయి తినేవాళ్ళు, కానీ మేము నెయ్యి తిన నేను. ఇగో చక్కెర కూడా ఇగో ఇట్లా మంచిగా పొడి కావాలి, ఇలా కలుపుకోవాలి. ఫస్ట్ కూల్ వాటర్ పోసుకోవాలి. కూల్ వాటర్ అయితే పిండి మంచిగా సాఫ్ట్గా వస్తుంది. పాలు కూడా కాగబెట్టి చల్లార్చి పోసుకోవచ్చు. నాకు పాలతోటి నాకు నాకు మంచిగా అనిపించేది, నేను పాలు గిట్లా తాగ కాబట్టి అందుకే నేను ఇట్లా చేసుకుంటాను. మీరు పాలు తాగే వాళ్ళు చేసుకోవచ్చు, మైదా పిండితోటి చేసుకోవచ్చు, గోధుమ పిండితోటి కూడా చేసుకోవచ్చు. హెల్తీగా తినాలనుకుంటే గోధుమ పిండితోటి చేసుకోవచ్చు, మైదా పిండితోటి కూడా చేసుకోవచ్చు. ఇష్టం అది, ఎవరిష్టం వాళ్ళు. అట్లా కూడా బాగానే వస్తాయి, కానీ నేను మైదా పిండితోటి చేస్తాను. పిండిగా ఇట్లా పిసుకుడు అయిపోయింది. దీనికి కొంచెం చేతులకు ఆయిల్ అంటించుకొని మూత పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాలు పక్క పెట్టుకోవాలి. ఒక ఐదు పది నిమిషాలు మూత పెట్టి పక్క పెట్టేసుకోవాలి. పిండి మంచిగా నానింది, ఎంత మంచిగా సాఫ్ట్గా వచ్చింది చూడు, మంచిగా నానింది ఇది. ఇది కొంచెం నూనె గిన్నె పెట్టుకొని నూనె వేడి చేసుకుందాం. చేసుకొని గిన్నె వేడైంది, నూనె ఆయిల్ వేడయ్యేంతసేపు మనం ఇది చేసుకుందాం. రెండు చేసుకొని ఇది పక్కకు పెట్టుకొని ఇది కొంచెం ఇట్లా మందంగా చపాతీలాగా చేసుకోవాలి, బాగా పలసగా అవసరం లేదు.
ఇట్లా చేసుకోవాలి. సైడ్లు కట్ చేసుకోవాలి. స్ట్రేట్గా రావాలంటే మంచిగా సైడ్లు కట్ చేసుకుంటే స్ట్రేట్గా వస్తాయి. చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకుని ఇంత ఇంత మందం ఉండాలి. ఇట్లా కట్ చేసుకుంటే మనకు మంచిగా వస్తాయి బిస్కెట్ల లాగా, టేస్ట్ కూడా బాగుంటాయి. మంచిగా వేడైంది. అన్నీ ఒక్కొక్కటి వేసుకోవాలి. బాగా మంట పెట్టుకోవద్దు, మీడియంలో కాల్చుకోవాలి. ఇవి మీడియంలో కాల్చుకుంటే మంచిగా లోపల కుక్ అయ్యి ఉడుకుతాయి, మంచిగా టేస్ట్ ఉంటాయి. మనం తింటా అంటే కరకర అని టేస్ట్ ఉంటాయి. చేసి పెట్టండి పిల్లలకు. ఒక ఐదు పది నిమిషాలు టైం తీసుకొని పిల్లల కోసం మన ఇంట్లో మనం రెడీ చేసి పెట్టుకుంటే వాళ్ళకు ఆనందం వేరుంటుంది. అన్నీ మంచి ఇట్లా కాల్చుకోవాలి. తీసుకున్నాను పక్కకి. ఇవి నూనె ఐలో పెట్టుకోవద్దు, సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. నూనె ఐలో పెట్టుకుంటే పైన మాడిపోతే లోపల మెత్తగా ఉంటుంది. తీసుకున్నాం. అన్నీ కూడా ఇట్లనే కాల్చుకోవాలి. అయిపోయినాయి. ఇక గ్యాస్ ఆఫ్ చేసుకుంటాను. అన్ని ఇట్లా కాల్చిన కాల్చుకుంటే అయిపోయినాయి. బంద్ చేస్తాను గ్యాస్. గ్యాస్ బంద్ చేసుకొని తీసుకుండే ఇక అయిపోయినాయి. గ్యాస్ బంద్. టేస్టీ టేస్టీ స్వీట్ రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. మంచిగా ఉంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ టేస్ట్ ఉంటుంది.